Hello friends, welcome back to our channel. అమెరికాలోని హవాయి ద్వీప సమూహంలోని కవాయ్ అనే అపూర్వ దీవిలో ఒక అద్భుతమైన హిందూ ఆలయం ఉంది. ప్రకృతి సౌందర్యంతో నిండి ఉన్న ఈ దీవిలో తెల్లని గ్రానైట్ రాయితో నిర్మించిన స్వర్ణ గోపురాలతో మెరిసిపోతున్న శివాలయం ఎంతో ప్రత్యేకంగా దర్శనమిస్తోంది. హవాయిలో సుమారు పద్నాలుగు లక్షల మంది నివసిస్తున్నప్పటికీ వారిలో హిందువుల శాతం కేవలం ఒక్క శాతమే. కవాయ్ దీవిలో హిందువుల సంఖ్య యాభై మందిని మించదు. కానీ ఈ దీవిలో స్థితమైన కవాయ్ ఆధీనం పరిసరాల్లో పది మందికి పైగా భిక్షువులు నివసిస్తూ ఉన్నారు. ఈ ఆలయ నిర్మాణం పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో మొదలైంది. వ్యవస్థాపకుడు సద్గురు శివయ్య సుబ్రహ్మణ్యన్ స్వామి రెండు వేల ఒకటిలో తుది శ్వాస విడిచినప్పటికీ ఆలయ నిర్మాణ పనులు ఆగకుండా కొనసాగించబడ్డాయి. ఈ ఆలయ నిర్మాణంలో అత్యంత విశేషమైన విషయం ఏంటంటే ఇది పూర్తిగా మానవ శ్రమతోనే నిర్మించబడింది. ఎలాంటి యంత్రాలు, విద్యుత్ సామాగ్రిని ఉపయోగించకుండా సంపూర్ణంగా చేతి పనితో ఈ ఆలయాన్ని నిర్మించడం ఒక విశేషం. ఈ ముప్పై మూడు సంవత్సరాలు పట్టింది. ఇరవయన్ ఆలయంలో విద్యుత్ దీపాల స్థానంలో నూనె దీపాలు వెలుగుతాయి. ఫ్యాన్లు, ఏసీలు వంటి ఆధునిక సౌకర్యాలు ఇక్కడ ఉండవు. ఈ ఆలయం చోళుల శిల్పకళను ప్రతిబింబిస్తుంది. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం అత్యంత ప్రాముఖ్యత కలిగినదిగా భావించబడుతోంది. ఇది మూడు వందల పదిహేడు పాయింట్ ఐదు కిలోల శుద్ధ క్వార్జ్ క్రిస్టల్తో తయారు చేయబడింది. ఆలయ నిర్మాణంలో మొత్తం మూడు వేల ఆరు వందల రాళ్లు వినియోగించబడ్డాయి. పిల్లర్లు మరియు బీమ్ల కోసం సుమారు పదహారు వందల టన్నుల గ్రానైట్ ఉపయోగించారు. మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొన్ని శివాలయాలు కూడా అనేక రహస్యాలతో ముడిపడినవే. కొన్నింటిలో కాకులు కనబడవు, మరికొన్ని ఆలయాలు ఏటా ఒక్కరోజు మాత్రమే తెరుచుకుంటాయి. ఉదాహరణకు కోటప్ప కొండ. ఈ కొండను ఏ దిక్కు నుంచి చూసినా మూడు శిఖరాలు స్పష్టంగా కనిపిస్తాయి. త్రికుటాచలేశ్వరుడు, త్రికోటేశ్వరుడు అని పిలుస్తారు. ఈ గుడిలో అమ్మవారి ఆలయాలు లేకపోవడం వల్ల ఇక్కడ వివాహాలు జరపరాదు. ఇక యాగంటి గురించి తెలుగువారిలో తెలియని వారు ఉండరనే చెప్పాలి. యాగంటి ఉమామహేశ్వరాలయం ఎంతో ప్రాచీనమైన క్షేత్రం. అక్కడ కూడా కాకుల సంచారం కనిపించదు. పురాణ కథనం ప్రకారం అగస్త్యముని తపస్సు చేసేటప్పుడు కాకులు భంగం కలిగించడంతో ఆయన శాపం కారణంగా ఆ ప్రాంతంలో ఇప్పటికీ కాకులు కనిపించవని చెబుతారు. శివతత్వంతో ముడిపడి ఉన్న ఎన్నో విశేషాలు మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. శివాలయాల విశిష్టత గురించి మాట్లాడుకుంటున్నప్పుడు భద్రాద్రి రామాలయం సమీపంలో ఉన్న కురవపల్లె శివాలయం ప్రస్తావించకుండా ఉండలేం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ శివలింగాన్ని భూమి పట్ల ఓ పుట్టగా భావించి ప్రతిష్ఠించడం జరిగింది. ఆలయ ప్రాంగణంలో ఎలాంటి మాడులు లేకపోవడం, పచ్చని చెట్ల మధ్య శివలింగం నిరాడంబరంగా వెలిసిపోవడం దీన్ని ఒక ప్రత్యేక ఆధ్యాత్మిక క్షేత్రంగా మారుస్తోంది. స్థానికులు ఇక్కడ పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తూ దీపారాధనలు చేస్తారు. ప్రకృతికి మరింత దగ్గరగా ఉండే ఈ శివాలయం భక్తుల్లో ఒక ప్రత్యేకమైన భక్తి భావాన్ని కలిగిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.